Hello guys, నేను మీ ఆర్సీ లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రశ్న రావణ్. ఈ ప్రశ్న రావణ్ సిరియో వన్లో ఉదయ్ కిరణ్ మీద కొన్ని డౌట్స్ని రైజ్ చేశాడు. ఈ డౌట్స్ని రైజ్ చేయటంలో నాకు కొన్ని డౌట్స్ వచ్చినాయి. వాటిని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్నాను. కొంతమంది కుటుంబ పెద్దలతో పోటీ పడలేక నేను వేరే ఇండస్ట్రీకి వెళ్ళిపోవాల్సి వచ్చిందని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. అసలు ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి ఎందుకు ఎదిరించలేకపోయాడు, దానికి కారణం ఏంటనేది తెలుసుకుంటే, ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి తీసుకున్న నిర్ణయం సరైంది కాదని చెప్పచ్చు. దానికి కారణం ఏంటంటే, ఉదయ్ కిరణ్ తీసుకున్న నిర్ణయం ఎలాంటిదంటే, ఒక క్లాసికల్ హీరోగా తీసుకున్నాడు. క్లాసికల్ హీరో అనే ముద్ర వేసుకోవాలని ప్రయత్నించాడు. ఉదయ్ కిరణ్ ఎప్పుడైతే ఈ క్లాసికల్ హీరోగా ముద్రించుకోవాలని చూశాడో, ముద్ర పడిందో, అప్పుడు ప్రజలు ఇవన్నీ మాస్ హీరోగా మార్చుకోవాలంటే అది కొంత సమయం పట్టిద్ది. క్లాసికల్ హీరో మాస్ హీరోగా మారాలంటే కొంత సమయం పట్టిద్ది. ఉదాహరణకి నాగార్జున ఉన్నాడు. ఆయన మొదట క్లాసికల్ హీరో, తర్వాత తరువాత మాస్ హీరోగా మార్చబడ్డాడు. చిరంజీవి గారు చూస్తే, నేను చెబుతున్నా, ఈ చిరంజీవి గారు చూస్తే మొదట కొంచెం క్లాసికల్ హీరోగా ఉన్నాడు. అంటే చిన్న చిన్న పాత్రలు చేస్తూ, చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ క్లాసికల్ హీరోగా ఉన్నాడు. కొంచెం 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 కొంచెంగా ఎప్పుడైతే ఆ ఖైదీ మూవీ వచ్చిందో, ఆ ఖైదీ మూవీతో స్టార్డమ్ సంత సంపాదించి మాస్ హీరోగా ముద్ర వేసుకున్నాడు. ఇలా మాస్ హీరోగా మారిన చిరంజీవి జీవితంలో మాస్ మాస్ బాస్ అయ్యాడు. అట్లాగే కొంతమంది క్లాసికల్ హీరోస్గా ఉన్నవారు మాస్ హీరోగా మారలేక ఎంతోమంది సినీ పరిశ్రమలో తమ యొక్క లైఫ్ని డౌన్ఫాల్ చేసుకుంటున్నారు. అలా డౌన్ఫాల్ అయిన వారు ఉదయ్ కిరణే కాదు, ఇప్పటికి చాలా మంది నటులు ఉన్నారని మీ ముందుకు తీసుకొస్తాం. అలా కొందరి అయితే ఇప్పుడు దాదాపు ఇంచుమించుగా చిరంజీవి కాలంలో నుండి పోటీ పడి నటించిన వాళ్ళు చాలా మంది చిరంజీవితో పాటు క్లాసికల్ క్లాసికల్ హీరోగా నడుచుకున్న ఎంతో మంది ఉన్నారు. అప్పటి చిరంజీవితో మా ఊరి పాండవులు అనే ఒక మూవీలో ఇప్పటి మనకు తెలిసిన చాలా మంది హీరోలుగా ఉన్నారు. వారు మురళి మురళీమోహన్, చంద్రమోహన్, అలాగే బాన్, ఈ నలుగురు అక్కడ ఉన్నారు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈ అలాగే కృష్ణరాజు. ఇలా కొంతమంది హీరోలు ఉన్నారు. ఈ హీరోల్లో చిరంజీవికి ఎందుకు ఇంత ఇమేజ్ వచ్చింది, వాళ్ళు ఎందుకు ఇమేజ్ రాలేకపోయింది, దాని వెనకాల కారణం ఏంటి? Muralimohan classical hero, Chandramohan classical hero, Krishnamraju కొంచెం క్లాసు కొంచెం మాస్.
కలిగిన హీరో. అందుకే వారికంటే కొంచెం బెటర్, మురళీమోహన్ సో చంద్రమోహన్ కంటే కొంచెం బెటర్మెంట్లో ఉన్నాడు కాబట్టి ఆయన కొంచెం బెటర్ మాస్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అందుకే కొంచెం ఫాలోయింగ్ ఎక్కువ ఉండే హీరోగా ఉండొచ్చు. అలాగే భానుచంద్ర కూడా చాలా మంది క్లాసికల్ హీరోలుగా ఉన్న వాళ్ళు మాస్ హీరోగా మారే సమయం కొంత సమయం పట్టింది.
ఇలా
ఆ సమయంలోకి వాళ్ళు ఏం చేయాలంటే తమను తాము మలుచుకుంటూ మలుచుకుంటూ మాస్ హీరోగా మార్చబడాలి. ఒక్కసారిగా మాస్ ఇమేజ్ ఎవరికి రాదు. ఈ క్లాసికల్ హీరోగా ఉన్న ఉదయ్ కిరణ్ మాస్ ఇమేజ్ తయారు చేసుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఒకటి రెండు సినిమాలతో అది వచ్చేదే కాదు. అలా రాలేదని చెప్పి సినీ పరిశ్రమ మీద వ్యతిరేకత చూపి తన మనసు మార్చుకొని వెళ్ళిపోయాడు. దానికి కారణం ఏంటంటే ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి తన యొక్క మనసు అంచనా వేసుకోలేని పరిస్థితి, సినిమా మీద ఆయనకున్న అనుభవం లేని పరిస్థితి, సినిమాల్లో ఆయనకు ప్రావీణ్యత లేని పరిస్థితి.
మనసు.
ఎందుకంటే సినీ పరిశ్రమలో ఒక హీరో ఒక స్టార్డమ్ను సంపాదించాలంటే కొంత సమయం పట్టింది. ఆ సమయాన్ని కోసం కూడా ఎదురు చూడలేని వ్యక్తి. ఎందుకంటే ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి చిన్నప్పటి నుండి తన ఉన్నతమైన ఒక ఆశలతో బయటకు వచ్చాడు. తన సినిమా ఫీల్డ్లో నేను ఒక మంచి హీరో కావాలి అనే ఉద్దేశంతో తను ఎక్కగానే ఒక సింహాసనాన్ని కొట్టేయాలనే ఉద్దేశంలో ఆయన ఉన్నాడు. అలా కొట్టేయటానికి ఏ తీసుకున్న నిర్ణయంలో మొదట మూడు సినిమాలు హిట్ అవుతుంటూ నాకు ఇక తిరుగులేదు, నేను ఇక ఏది చేసినా చెల్లుబాటు అవుతుందని ఉద్దేశంతో ఉన్నాడు. కాబట్టి అలా ఉండటం వల్ల ఏమైందంటే తనకి సినిమాల మీద అవగాహన అయితే మక్కువ అయితే ఉంది, కానీ సినిమా యొక్క అవగాహన ఆయనకి లేకపోవటం వల్ల స్టోరీ సెలక్షన్లో ఆయన తప్పు జరగటం వల్ల తన డౌన్ ఫాల్ కారణం అయింది. అయితే ఇలా క్లాసికల్ క్లాసికల్ హీరోగా ఉన్న ఉదయ్ కిరణ్ మాస్ హీరోగా మారటానికి ప్రయత్నించినా అది ఫలితం కాలేదు. ఈయనే కాదు, చాలామంది జీ ఆ సినీ పరిశ్రమలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి చెప్తూ పోతే మురళీమోహన్, చంద్రమోహన్, శ్రీకాంత్, జగపతి బాబు, సిద్ధార్థ్, తరుణ్, నితిన్, అబ్బాస్, ఇలాగా అభినందన కార్తీక్ మంచి సూపర్ గుడ్ మూవీ. అసలు ఆ మూవీతో అప్పటి కాలంలో అభినందన సాంగ్స్ అంటే ఒక బ్రహ్మాండమైన మూవీ. ఆ బ్రహ్మాండమైన క్లాసికల్ మూవీలో ఆ సినిమాతోటి మంచి స్టార్డమ్ సంపాదించుకున్నాడు. కానీ కార్తీక్ ఏమయ్యారు, నితిన్ ఏమయ్యాడు, సిద్ధార్థ్ ఏమయ్యాడు, తరుణ్ ఏమయ్యాడు, అబ్బాస్ ఏమయ్యాడు, శ్రీకాంత్, జగపతి బాబు ఏమయ్యాడు? ఇలా వారికంటూ లవ్ బ్రాండ్ని తగిలించుకొని క్లాసికల్ మూవీస్తో తీస్తున్న వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఆగి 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 తన స్టార్డమ్ను మార్చుకుంటూ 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 ఒక మంచి పొజిషన్కి వచ్చారు. చాలామంది వచ్చారు, చాలామంది రాలేక అక్కడే వెనుకబడిపోయారు. దానికి కారణం సినీ పరిశ్రమగా లేకపోతే చిరంజీవా? నువ్వు చెప్పిన ప్రకారంగా వీళ్ళందరినీ అనగదొక్కింది చిరంజీవేనా? చిరంజీవి వల్లనే వీళ్ళందరూ అనగదొక్కబడ్డారా? అలాగే ఉదయ్ కిరణ్ కూడా అంతే.
కొంత సమయం దాకా చూడాలా, సమయం వచ్చిన దాకా చూసి దాన్ని ఓపిక బట్టి శైలి సాధించాలి. అంతేగాని ఏదో రాలేదని, అవకాశం రాలేదని చెప్పి పోకూడదు. ఒకప్పటి సూపర్ హీరో జగపతి బాబు నేడు విలన్ విలన్ క్యారెక్టర్స్ చేస్తున్నాడు. శ్రీకాంత్ విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు. హీరోలే కదా వీళ్ళంతా, క్లాసికల్ హీరోలు కదా. అలాంటి క్లాసికల్ హీరోల్ని తొక్కింది చిరంజీవి తొక్కాడా? చిన్న చిన్న ఆర్టిస్ట్ క్యారెక్టర్లు చేసిన శ్రీహరి హీరోగా చేశాడు. జగపతి బాబుని దొక్కింది చిరంజీవేనా? శ్రీకాంత్ని దొక్కింది చిరంజీవేనా? ఉదయ్ కిరణ్ దొక్కింది చిరంజీవి అంటాడు. నువ్వు తెలిసింది అది. కాబట్టి కొంత బుర్ర వాడటం నేర్చుకో. సినీ పరిశ్రమలో కొంత సమయం వచ్చిద్ది, ఆ సమయం వచ్చిన దాకా ఎదురు చూడాల. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, నీలో టాలెంట్, నీలో సత్తా, నీలో దమ్ము ఉంటే ఎవడో నిన్ను ఆపలేడు. నువ్వు బాగా మాట్లాడగలుగుతావు అనుకో, నీ ఛానల్ ఎవడన్నా ఆపాలంటే, నీతో మాట్లాడాలంటే ఎవడి వల్ల కాదు. అది దేవుడు నీకు ఇచ్చిన వరం, మాట్లాడే వరం. నీ టాలెంట్ ఏదుందో నీకు తెలుసు కాబట్టి నువ్వు దాన్ని వాడితే నువ్వు ఖచ్చితంగా పైకి వస్తావు. అలా వాడేదో చేశాడు, ఈడేదో చేశాడు, నేనేదో చేయాలి, అది కూడా చేయాలంటే అది అయ్యేది కాదు. కారణం ఏంటంటే ఎవడి సామర్థ్యత వాడిది, ఎవడి టాలెంట్ వాడిది, ఎవడి ప్రావీణ్యత వాడిది. అలా ఇలా ఒకరి ప్రశ్న గారు ఎన్నో విషయాలు చిరంజీవి గారిని డామినేట్ చేస్తూ మాట్లాడారు. ఈ ప్రశ్న గారు మాట్లాడిన, లియాస్ రావణ్ గారు మాట్లాడిన ఎన్నో ప్రశ్నలు చిరంజీవి గారి గురించి తప్పుడు సమాచారాలని నిరూపించటమే ఇది. కారణం ఏంటంటే చిరంజీవి అనే ఒక వ్యక్తి సినీ పరిశ్రమలో నేను మాత్రమే ఉండాలి, నా ఫ్యామిలీ మాత్రమే ఉండాలనుకుంటే ఇప్పటికీ చాలామంది అసలు నిలదొక్కుకోవడం కాదు కదా, కనీసం సినీ పరిశ్రమలో లేకుండా పోయేవాడు. కారణం ఏంటంటే తనకంటూ ఎంతో మంది ద్వేషం కలిగిన వాళ్ళు ఉంటారు, తయారవుతారు. కాబట్టి అలా అనుకోవటం ఉండ ఉండబట్టే ఇప్పటికీ సినీ పరిశ్రమలో దాదాపు నలభై సంవత్సరాలు పెట్టి సినీ పరిశ్రమలో నిలదొక్కుని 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 స్టార్డమ్ హీరోగా, నెంబర్ వన్ హీరోగా కొనసాగుతున్నాడు, కొనసాగాడు, కొనసాగుతున్నాడు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి పూర్తిగా తెలుసుకొని మాట్లాడటం ఎంతైనా మంచిది ప్రశ్న రావణ్ గారు. కాబట్టి ఇంకా ఎన్నో విషయాలు సిరో వన్లోనే ఇంకా కొన్ని భాగాలు ఉన్నాయి, వాటిని గురించి కూడా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.